Ravikiran astrology YouTube channel ప్రేక్షకులకు శుభాశిస్సులు. మార్చి నెల పదహైదవ తేదీ నుంచి ఏప్రిల్ నెల పదహైదవ తేదీ వరకు ఎవరైతే పుట్టుంటారో, ఈ మధ్యలో ఈ ఎవరైతే పుట్టుంటారో దీన్ని మీన మాసము, తెలుగులో పాల్గొన మాసం అంటారు. ఇంగ్లీష్లో మార్చి పదహైదు తర్వాత పుట్టాలా, ఏప్రిల్ పదహైదు తేదీ లోగా వచ్చేసి పుట్టిన వాళ్ళకి వచ్చేసి దీన్ని మనం వచ్చేసి చెప్పాలంటే ఉగాది టైం వస్తుంది అనమాట. ఈ టైం ఎవరైతే పుట్టుంటారో వాళ్ళకి కంపల్సరీగా రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు వచ్చేసి సంవత్సరంలో కంపల్సరీ జాబ్ వస్తుందండి. మనకి ఈ నెలలో పుట్టుండాలా, అది ఏ సంవత్సరం అయినా పర్వాలేదు, ఏ రాశి అయినా పర్వాలేదు, ఏ నక్షత్రం అయినా పర్వాలేదు, కంపల్సరీగా ఈ ఈ మూడు సంవత్సరాల్లో గ్యారెంటీగా వచ్చేసి వాళ్ళకి వచ్చేసి జాబ్ వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ టైంలో కానీ, అదే మరి వచ్చేసి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ టైంలో కానీ జాబ్ వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంది. అది గవర్నమెంట్ జాబా, ప్రైవేట్ జాబా అని కాదు, ఏదైనా కూడా మీకు వచ్చేసి జాబ్ వస్తుంది. మంచి జాబ్ చేస్తారండి. అంటే ఇప్పుడు ఒక టెంపుల్లో పనిచేయచ్చును, ఒక బుక్స్ అమ్మచ్చును, ఒక రుద్రాక్షలు చేసి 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 చేయొచ్చును. అదేవిధంగా వచ్చేసి ఇలాంటి మంచి, అంటే కొందరు వైన్ షాప్లో పనిచేస్తున్న, చికెన్ షాప్లో ఇలాంటివి కాకుండా ఒక మంచి వృత్తిలో మీరు చేసి ముందుకు పోవడం అనేది గ్యారెంటీగా వచ్చేసి ఉంటుంది. అది ఒకవేళ ఇప్పుడు వచ్చేసి అంటే వయసు కూడా వచ్చేసి ఇరవై మూడు, ఇరవై నాలుగు కావచ్చును, ఒక ముప్పై ఐదు, ముప్పై ఆరు కావచ్చును, ఇట్లాంటివి ఉంటాయి. ఒక నలభై ఎనిమిది, ఒక నలభై ఆరు అనుకోండి, ఆ వయసు వాళ్ళు ఏమో ఏమవుతారంటే ఆల్రెడీ జాబ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు మంచి మంచి ఇంకో మంచి జాబ్లో ఇంకో జాబ్లో మారుకోవడము, లేదా ఒక ప్రమోషన్ రావడము, స్థాన సంబంధం జరగడం ఎందుకు జరుగుతుంది. అంటే మొత్తానికి ఈ ఇయర్లో ఈ ఈ మంత్లు ఎవరైతే పుడతారో వాళ్ళకి ఈ ఇయర్లో జాబ్ అయితే వస్తుంది, దాని ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇది మీరు ఒకవేళ చేసి ఎవరికైనా వచ్చినా కూడా మనకి చేసి లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.